కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి ప్రజా సమస్యలపై బీజేపీ జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర మరియు బీజేపీ బృందం జిల్లా కలెక్టర్ని కలిసి నియోజకవర్గంలో ఉన్న కొన్ని సమస్యలని వారికి తెలియజేయడం జరిగింది. తాళ్లపూడి నుండి కొవ్వూరు ఏటిగట్టు రోడ్డు మీదుగా వెళ్లే రహదారిలో ఇసుక ర్యాంపు నుండి డంపింగ్ యార్డుకు తీసుకువెళ్తున్న తరుణంలో రోడ్డు మీద ఇసుక జారి అనేక ప్రమాదాలు బారిన పడుతున్న ఇబ్బందులు వారికి తెలియజేయడం జరిగింది. ఇసుక ఓవర్లోడ్ మరియు రూల్స్ అధిగమించి రాత్రిపూట ఇసుక రవాణా చేయడం వలన వాహనదారులు తీవ్ర ఇబ్బంది కలుగుతుందని వారికి తెలియజేయడం జరిగింది.
ఈ దాళవ పంటలో వరి పండించినటువంటి రైతులు కొన్ని ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. దానికి ముఖ్య కారణం ధాన్యం పండించారు. పండించినటువంటి ధాన్యం పూర్తిగా ప్రొక్యూర్మెంటు అధికారుల ద్వారా జరగటం లేదని చెప్పి ధాన్యం ఇంకా కొంత ధాన్యం రైతుల దగ్గర ఉంది, మరికొంత ధాన్యం రైస్ మిల్లర్స్ దగ్గరికి వెళ్ళింది. ఒకవైపు వర్షాలు బాగా వస్తూ ఉన్నాయి. వర్షాలకి ధాన్యం కూడా తడిచిపోవడం జరిగింది, రైతులు నష్టపోతూ ఉన్నారు. మరొక వైపు ఈ ధాన్యాన్ని వెంటనే రైస్ మిల్లర్స్కి పంపించాలని చెప్పి వారు రైస్ మిల్లర్స్కి పంపించడం జరిగింది. కానీ ప్రభుత్వం వైపు నుంచి అధికారుల దగ్గర నుంచి ఈ ప్రొక్యూర్మెంట్కి సంబంధించి 100కి 100% ప్రొక్యూర్మెంట్ జరగలేదు అని చెప్పి రైతులు బాధపడతా ఉన్నారు. అదే విషయాన్ని ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు ప్రశాంత్ గారికి వివరంగా తెలియజేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి, లేదండి ఆల్మోస్ట్ కొన్ని ప్రాంతాల్లో 100% మనం ప్రొక్యూర్మెంట్ చేసాము, కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాంతాల్లో 90-95% ప్రొక్యూర్మెంట్ జరిగి మరొక 5 నుంచి 10% ప్రొక్యూర్మెంట్ మాత్రం పెండింగ్ ఉంది. అవి కూడా త్వరితగతినే మేము ప్రొక్యూర్మెంట్ చేసి రైతులకు రావాల్సినటువంటి ఏవైతే ఆ ధాన్యానికి సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే అవి వెంటనే వచ్చేటట్లు నేను చూస్తానని చెప్పి కలెక్టర్ గారు ప్రశాంత్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా గత కొద్ది రోజుల నుంచి ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి వరి ధాన్యాన్ని పండించినటువంటి వరి పంటను పండించినటువంటి రైతులు ఈ సమస్యను మా దృష్టికి తీసుకురావడం, తాళ్లపూడి మండల కమిటీ సభ్యులు అలాగే జిల్లాల నుంచి అన్ని వైపుల నుంచి కిసాన్ మోర్చా, బీజేపీ కిసాన్ మోర్చా నాయకులందరూ కూడా ఈరోజు మేమందరం తరలి రావడం జరిగింది. ఈ సమస్యను వివరించడం జరిగింది కలెక్టర్ గారికి. తప్పకుండా రైతుల యొక్క సమస్య పరిష్కారం అవుతుంది, మరికొద్ది రోజుల్లోనే పరిష్కరిస్తామని చెప్పి మన కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నుంచి రైతులకి మేము హామీ ఇస్తూ ఉన్నాము. వచ్చింది ఎన్డీఏ కూటమి, బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన, ఈ మూడు పార్టీలు ఎన్డీఏ కూటమి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ముఖ్యంగా ఇప్పుడున్న రైతులు కూడా మేలు చేయడానికి మేము ఉన్నాము. తప్పకుండా మీ దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని 100కు 100% ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నా కానీ, అలాగే ఇప్పుడు మీరు ఇచ్చేటువంటి ధాన్యానికి ఏవైతే డబ్బులు ఉన్నావో అవి త్వరితగతిన మీకు వచ్చేటట్లు పార్టీ పరంగా, ఎన్డీఏ కూటమి పరంగా, అధికారుల పరంగా కూడా ముందుగా మీరు ముందడుగు వేస్తున్నారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.